ప్రమాదాలకు నిలయంగా జాతీయ రహదారిపై వే బ్రిడ్జ్, వాహనదారుల కష్టాలు. ముంబై జాతీయ రహదారిపై ట్రాఫిక్ సమస్య. జాతీయ రహదారులలో అత్యంత రద్దీగా ఉండే రహదారులలో ముంబై జాతీయ రహదారి ఒకటి. ఇలాంటి జాతీయ రహదారికి భద్రత కరువైంది. దీనికి తోడు జాతీయ రహదారుల వెంబడి ఇష్టానుసారంగా ఆక్రమణలు, కట్టడాలు వాహనదారులకు శాపంగా మారాయి. దీంతో ట్రాఫిక్ సమస్యతో పాటు రోడ్డు దాటేటప్పుడు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం ముంబై జాతీయ రహదారి పక్కన వే బ్రిడ్జ్ నిర్మించడంతో వే బ్రిడ్జ్ వద్దకు వచ్చే వాహనాలు రోడ్డుపై నిలిపివేయటం, రోడ్డు దాటే క్రమంలో నిత్యం ఆ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. ఈ ప్రాంతాల్లో పలుమార్లు ప్రమాదాలకు గురై చాలా మంది మృత్యువాత పడిన సంఘటనలు ఉన్నాయి. ఈ పట్టణ పరిసర ప్రాంతాలలో జాతీయ రహదారి భద్రతాధికారులు సూచికలతో పాటు డివైడర్లను ఏర్పాటు చేయలేదు. దీంతో వాహనాల నియంత్రణ సక్రమంగా లేక ప్రజలు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. జాతీయ రహదారుల వెంబడి రోడ్లను విస్తరణ చేసి పలు చర్యలు తీసుకుని ఈ ప్రమాదాలను అరికట్టాలని, ఇలాంటి బ్రిడ్జిలపై చర్యలు తీసుకోవాలని వాహనదారులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు.